ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ కూడా మరొక్కసారి నా యొక్క వందనాలు. పరలోకమందున్న పరమ తండ్రి దేవుడు నన్ను ప్రేమించి నాకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, పాట పాడడానికి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి దేవునికి నా యొక్క మనసారా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రేమామృతం అనే పాట ద్వారా దేవుని యొక్క నామాన్ని మనం మహిమపరుచుకుందాం. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, నీ కృప నన్నాదరించేనులే భీకర తుఫాను సుడిగాలిలో, నీ కృప నన్నాదరించేనులే భీకర తుఫాను సుడిగాలిలో, కరములు చాచి నన్ను చేరదీసి, కరములు చాచి నన్ను చేరదీసి, పరిశుద్ధుడాని బస చేర్చినావు, పరిశుద్ధుడాని బస చేర్చినావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, కమ్మని వెలుగై నీవున్నావులే చిమ్మ చీకటి కెరటాలలో, కమ్మని వెలుగై నీవున్నావులే చిమ్మ చీకటి కెరటాలలో, చీకటి తెరలు ఛేదించినావు, చీకటి తెరలు ఛేదించినావు, నీతి భాస్కరుడా నీవు నాకున్నావు, నీతి భాస్కరుడా నీవు నాకున్నావు. ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి, ప్రేమామృతం నీ సన్నిధి నిత్యము నా పెన్నిధి. అందరికీ నా యొక్క వందనాలు.
వందనాలు.